హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మేము మీ పల్నాడు పోటుగాళ్ళం. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే అతి పురాతనమైన ప్లేస్ అండి. చాలా ప్రసిద్ధి చెందిన విశ్వవిద్యాలయం నాగార్జున యూనివర్సిటీ అనుపుకు వచ్చామండి. అనుపు అయితే చుట్టూ పచ్చని తివాచీ పరిచినట్లుగా చుట్టూ కొండలు, మధ్యలో ఒక ప్రశాంతమైన ప్లేస్ అండి. అది చాలా బాగుండిద్ది. ఇది ఒక మూల వైపుకు ఉన్నది కాబట్టి చాలామందికి తెలియదు కూడా. ఈ అనుపులో ప్రత్యేకత ఏంటంటే కళ ప్రదర్శనశాల, నాగార్జున యూనివర్సిటీ ఆనవాళ్ళు అయితే చాలా కళ్ళకు కట్టినట్టు ఇప్పటికీ అలాగే ఉన్నాయంట. మొత్తం మంచిగా కవర్ చేసుకుందాం. ఇక్కడున్న వాతావరణం అయితే చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. మాకు చాలా దగ్గర 20 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది మాచర్ల నుంచి. అయితే ప్రకృతి ప్రియులు ఎవరైనా ఉంటే, ప్రకృతిని ఆస్వాదించాలి అని అనుకుంటే ఇక్కడికి వచ్చి మంచిగా ఒక రోజు మొత్తం గడపొచ్చండి. చాలా ప్రశాంతమైన ప్లేస్ ఇది. మొత్తం చూసేద్దాం వెళ్ళి. అనుపులోకి మెయిన్ గేట్ నుంచి ఆ డౌన్ దిగి కిందకి రాగానే ఫస్ట్ ఫస్ట్ అండి, ఇదిగో ఎడం చేతి వైపు లెఫ్ట్ సైడు మనకి ప్లే గ్రౌండ్ అయితే ఉండిద్ది. ఒకసారి వెళ్ళి అక్కడికి కూడా చూద్దాం. స్టేడియం దగ్గరకు అయితే వచ్చేసాం. ఇక్కడ చూశారు కదా బోర్డు మీద యాంపీ థియేటర్ అంటే క్రీడా ప్రాంగణం. క్రీడా ప్రాంగణం అంటే మనకు తెలుసు కదా, భారతదేశంలో ఉన్న నలుమూలల నుంచి వాళ్ళ వాళ్ళ ప్రాంతాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ఏరియాని బట్టి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కళ ఉంటుంది. ఇక్కడున్న ఈ క్రీడా ప్రాంగణంలో వాళ్ళ వాళ్ళ కళలను ప్రదర్శించేవాళ్ళు. ఇక్కడున్న పెద్దలు, ఇక్కడ కూర్చొని వీక్షించిన పెద్దలు ఆ కళల్ని, వాళ్ళ వాళ్ళ కళల్ని ఇక్కడ ప్రదర్శనశాలగా పెట్టి చూపించేవాళ్ళు, ప్రపంచానికి తెలియజేసేవాళ్ళు. అంత పెద్ద చరిత్ర కలిగిన ప్రదేశం అండి ఇది. క్రీడా ప్రాంగణం అంటే ఏదో చిన్నది కాదు, నార్మల్గా అనుకోవద్దు. ఇక్కడికి వచ్చిన ఎవరైనా కూడా దీన్ని చూడకుండా వెళ్ళొద్దు. ఇది ఇప్పుడైతే మనం ఇక్కడికి మిడిల్లోకి వచ్చాము. ఇక్కడ నుంచి చూస్తే ఇంకా పైకి కూడా ఉందండి. కానీ ఇక్కడ నుంచి చూస్తే కళా ప్రదర్శనశాల చాలా బాగా కనపడుతుంది. అప్పుడున్న పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని చూసేవాళ్ళు. ఇక్కడ నుంచి మనకి కరెక్ట్గా కంఫర్ట్గా మనం సినిమా హాల్కి వెళ్తే కింద వైపు ఒక కేటగిరీ, మధ్యలో ఒక కేటగిరీ, పైన వచ్చేసి బాల్కనీ అంటారు కదా, ఆ విధంగా సేమ్ కళా ప్రదర్శనశాల చాలా చాలా అద్భుతంగా నిర్మాణం చేశారు ఇది అప్పట్లోనే. ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం, పైకి వెళ్ళి కూడా. టాప్లోనండి ఇదిగో ఇక్కడ బౌద్ధ స్తూపాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఇదిగో వరుసగా అటుకొన్ని ఇటుకొన్ని చాలా బౌద్ధ స్తూపాలు ఉన్నాయి ఇక్కడ.
దానికి ఇంక ఇక్కడ ఎండిది ఈ మొత్తం ఈ కళాశాలకు మొత్తానికి ఇటు ఎండు ఇక్కడ ఒక గది కూడా ఉంది. ఈ టాప్లో కూర్చొని మొత్తం అక్కడ జరుగుతున్న కళల్ని వీక్షించేవాళ్ళు అప్పుడు పెద్దలు. చాలా మంచి ప్లేస్ అండి. మొత్తం మనం అయితే చూసామని అనుకుంటున్నా. ఇంకో వైపుకి వెళ్దాం. ఇక్కడ మనం మెయిన్ గేట్ నుంచి కొంచెం డౌన్లో కిందకు దిగుతుంటేనే రైట్ సైడ్లో ఇంకొక టెంపుల్ ఉందండి. హరితి టెంపుల్ అంట, బౌద్ధ మతానికి చెందిన హరితి టెంపుల్. అంటే హరితి దేవి అనే ఆమె మొండెం ఇక్కడ తవ్వకాల్లో కనపడిందంటండి. ఇప్పుడు మనం స్టేడియం మొత్తం చూసి వచ్చాం కదా. ఇక్కడికి వస్తే కుడి వైపున ఇదిగో ఈ వైపున బౌద్ధ స్తూపాలు, పెద్ద పెద్ద గదులు ఇంకా చాలా ఉన్నాయండి. వెళ్ళి చూద్దాం. ఇక్కడికి వచ్చి చూస్తే ఇది మొత్తం ఇక్కడ మనకి యూనివర్సిటీ కాంప్లెక్స్ అని చెప్పి చెప్తున్నారు. చాలా పెద్దదండి ఇది, ఒకటి కాదు. యూనివర్సిటీ అంటే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అంటే మనకి చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నదంతా acharya nagarjunudu కృష్ణానది లోయల్లో విద్యాలయాన్ని నిర్మించాడు. చారిత్రక ఆధారాలను బట్టి ఇది 5 అంతస్తులను కలిగి ఉన్నట్లు తెలుస్తోంది. దీనిని పర్వత విహారమని కూడా పిలిచేవారు. ప్రతి అంతస్తులోనూ బుద్ధుని స్వర్ణ ప్రతిమ శిథిలాలు ఆనాటి శిల్పకళకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. అప్పట్లో చైనా, భూటాన్, నేపాల్, బంగ్లాదేశ్ విద్యార్థులు ఇక్కడికి వచ్చి విద్యను అభ్యసించేవారు. రసాయన, వృక్ష, ఖనిజ, వైద్య విద్యలను ఇక్కడ బోధించేవారు. ఇక్కడే acharya nagarjunudu అపరామృతం కనుగొన్నాడని ఆధారాలున్నాయి. చరిత్రకారులు ఫాహియాన్, యువాన్ సంగ్, ఇచ్చింగ్ ఈ విద్యాలయాన్ని సందర్శించి కొంతకాలం గడిపి మహాయాన బౌద్ధ మతం గురించి అధ్యయనం చేశారని చరిత్ర చెబుతోంది. నాగార్జునుని మరణ అనంతరం కూడా విశ్వవిద్యాలయం కొన్ని శతాబ్దాల పాటు వర్ధిల్లినట్లు ఆధారాలున్నాయి. దేశంలోనే ఈశాన్య రాష్ట్రాలతో పాటు Japan, China, Sri Lanka, Malaysia, Tibet, Bhutan మరియు థాయిలాండ్, బర్మా వంటి దేశాల నుంచి బౌద్ధ ఆరాధకులు ఏటా nagarjuna konda అనుపు సందర్శనకు వస్తారు. ఇప్పటి వరకు మనం అనుపు మొత్తం అయితే చూసాం కదా. ఈ అనుపు తవ్వకాల్లో దొరికిన అతి పురాతనమైన వస్తువులన్నింటినీ కూడా nagarjuna konda మ్యూజియం దగ్గర మొత్తం భద్రపరిచారంట. మేమైతే చూడడానికి వెళ్తున్నాం. మీరు కూడా చూడాలనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. Let's go. ఇప్పుడైతే లాంచ్ అయితే బయలుదేరిందండి. ఇప్పుడే ఒకసారి లాంచ్ కింద ఎలా ఉంది, పైన ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చూద్దాం.
చూశారు కదా, లాంచ్లో కింద క్యాంటీన్ అండి. ఇది చాలా నీట్గా చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఇదిగో ఇక్కడ లైఫ్ జాకెట్లు ఇచ్చారు. లాంచ్లో వెళ్ళేటప్పుడు మనం ఏదన్నా హఠాత్తుగా ప్రమాదం ఏమన్నా జరిగితే ఈత రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, జాకెట్లు వేసుకోమని సెక్యూరిటీ కోసం, సేఫ్టీ కోసం. పైకి వెళ్ళి చూద్దాం, చాలా బాగుంది. అన్నట్టండి మీకు చెప్పడం మర్చిపోయా, నాగార్జున కొండకు వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా మ్యూజియం దగ్గరికి వెళ్ళి చూడాలనుకుంటే లాంచి ప్రయాణం ఉంటుందండి. లాంచ్ టైమింగ్ ఎలా ఉండిద్దంటే ఉదయం పూట 10:30కు స్టార్ట్ అవుద్దండి ఇక్కడ నుంచి. మళ్ళీ సాయంత్రం 5 గంటలకి రిటర్న్ ఉంటుంది. మధ్యలో లాంచీలు రాకపోకలు కూడా జరుగుతాయి. టైమింగ్ అయితే అది. లాంచ్ యొక్క టికెట్ ధర ఎంతంటే టూరిజం టికెట్ వచ్చేసి 200 రూపాయలు అయితే తీసుకుంటున్నారండి. మ్యూజియం టికెట్ అయితే 30 రూపాయలు తీసుకుంటున్నారు. మొత్తం అయితే 230 రూపాయలు అయితే ఈ ట్రిప్కి ఖర్చు అవుద్దండి. యూట్యూబ్ లాంచ్ దిగ్గానే మనకి ఫస్ట్ ఈ వైపు అయితే ఎడమ వైపు మెట్లు ఉన్నాయి, షార్ట్లో అనుకుంటా ఈ దారి. ఈ వైపుకి అయితే దారి ఉంది. మ్యూజియం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఇదిగో మ్యూజియం, ఒక్కసారి బయట నుంచి వ్యూ ఒకసారి చూడండి. ఇక్కడ చాలా బాగా డెవలప్ చేశారు మంచిగా. ఇక్కడ వాతావరణం అయితే వెళ్ళాలని కూడా లేదు ఇక్కడికి వస్తే ఒకసారి బయటికి. ఎంట్రన్స్ సూపర్ ఉంది, బాగుంది, మొత్తం స్టోన్. ఓకే. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అంటూ ధర్మబోధ చేసిన బౌద్ధ చరిత్రకు పల్నాడు జిల్లా మాచర్ల మండలం నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు సమీపంలోని nagarjuna konda అనుపులు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. పూర్వం ఇది ఓ చారిత్రక పట్టణం కాగా ప్రస్తుతం ఒక ద్వీపం. శాతవాహన చక్రవర్తి యజ్ఞశ్రీ శాతకర్ణి నాగార్జునుడి కోసం శ్రీపర్వతంపై మహాచైత్య విహారాలను నిర్మించడాన్ని తెలియజేస్తుంది. నాగార్జున సాగర్ నిర్మాణ సమయంలో బయటపడిన సామాన్య శకం పూర్వం క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నాటి బౌద్ధ అవశేషాలను జలాశయం మధ్య కొండపై నిర్మించిన ద్వీపపు ప్రదర్శనశాలలో భద్రపరిచారు. ఇది ప్రపంచంలోనే పురావస్తు ప్రదర్శనశాలలో అన్నింటిలోనూ అతిపెద్ద ద్వీప ప్రదర్శనశాల బుద్ధునిదిగా చెప్పబడుతుంది.
దంత అవశేషం ఇందులో చూడదగ్గవి. బౌద్ధ చరిత్రను తెలియజేసే శిలా శాసనాలు, స్తూపాలు కొండపై గల ఐలాండ్ మ్యూజియంలో పదిలంగా ఉన్నాయి. acharya nagarjunudu నెలకొల్పిన నాగార్జున విశ్వవిద్యాలయం శిథిలాలు కూడా ఇక్కడికి అతి సమీపంలోని అనుపులో దర్శనమిస్తాయి. కరోనా వైరస్ వ్యాప్తికి ముందు దేశ విదేశాల బౌద్ధ ఆరాధకులు, పర్యాటకులతో ఈ ప్రాంతం కలకలలాడుతుండేవి. కరోనా వ్యాప్తి కారణంగా ఇక్కడ పర్యాటక శోభ తగ్గింది. మనం ఇక్కడ మ్యూజియం కొండ మీదండి, మిగతా అన్ని వైపులు కవర్ చేద్దామని చెప్పేసి ఇట్లా లోపలికి వచ్చాం. ఓన్లీ మ్యూజియమే కాదండి, చాలామంది మ్యూజియం చూసుకొని ఇలా అక్కడి నుంచి అటే వెళ్ళిపోవడం జరిగిద్ది. బావి ఉన్నది అంటే బావి దగ్గరికి వచ్చామండి మేము. ఒక్కసారి చూడండి, బావి అంటే ఏదో చిన్న బావి ఏదో నార్మల్గా ఉంటుంది అనుకున్నాం, ఎంత పెద్దగా ఉందో అసలు. ఇది మామూలు బావి కాదు. మొత్తం చుట్టూ పెద్ద రాయి ఇది. nagarjuna konda మీదకి మ్యూజియం దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఈ బావి దగ్గరికి వచ్చి చూశారో ఒకసారి కామెంట్ చేయండి. చూడండి ఒకసారి, పెద్ద పెద్ద రాళ్ళతో చిన్న ద్వారం కట్టి ఉంది. వావ్, మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న అతి పురాతనమైన శిలా విగ్రహాలని, శిలా రూపాలని మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచారండి. చూడండి ఒకసారి శివలింగం, మనకి శివలింగం ఎక్కడైతే ఉంటుందో అక్కడ అది. ఇది మామూలు విషయం కాదండి. ఇది మన చరిత్రని మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ మనకు గుర్తు చేసే జ్ఞాపకాలు ఇవన్నీ. వాటన్నింటిని తీసుకొచ్చి ఇక్కడ జాగ్రత్తగా భద్రపరిచారు. ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే క్రీస్తు పూర్వం 200 సంవత్సరాల కిందట సమాధి అయితే ఇక్కడ ఉంది. మనకు క్లియర్గా చుట్టూ రాళ్ళు పెట్టేసి సమాధి సమాధి పైన పెద్ద బండరాయిని ఇదిగో రాయిని పెట్టేసి ఇదిగో సమాధి నీట్గా క్లియర్గా కనపడుతుంది. ఇక్కడ చూసారా, మనం ఈ మందిరంలో ఇదిగో ఈ వైపు నుంచి కూర్చొని మంచిగా ధ్యానం చేసుకునే మందిరం లాగైతే మనకు అర్థమవుతుందండి. ఇది ఈ వైపు గోడలన్నీ పడిపోయి ఇప్పుడైతే మనకు పునాదుల్లోనే మిగిలిపోయింది. కానీ ఇదైతే ధ్యాన మందిరం అని కూడా చెప్పుకోవచ్చు మనం. అదిగో అక్కడైతే దేవాలయం కనపడుతుంది, చాలా బాగుందండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో ఈ టెంపుల్. ఇక్కడున్న ఈ శివలింగం కానీ ఇక్కడున్న మంచి మంచి వాటిని ఇక్కడ మనుషులు ఎవరు లేరు ఇక్కడ పూజించడానికి కానీ ఆరాధించడానికి అని చెప్పేసి తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టారు చాలా అయితే కొన్నిటిని. ఒకసారి చూడండి ఇక్కడ ఎంత బాగుందో చూడండి. చాలా చాలా అంటే చాలా గొప్ప విషయం ఇది. ఇక్కడ మనుషులు ఉన్నారు ఒకప్పుడు. ఈ ప్రదేశం అంతా నాకైతేనండి ఇప్పుడు మ్యూజియం కొండ అది అని చెప్తున్నారు, కానీ ఇక్కడ ఆనవాళ్ళని నా ఫీలింగ్ ఇది, ఇక్కడ ఆనవాళ్ళని ఇక్కడ చూసిన ఈ రాతి కట్టుబడులు కొన్ని బావిలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకప్పుడు రాజులేలిన రాజులు కావచ్చు, లేకపోతే మనుషులు ఎవరైనా రాజులేలిన కోటల్లాగా లేకపోతే రాజులు నివసించిన ప్రదేశంలాగా క్లియర్ కట్టుగా తెలుస్తూ ఉంది. శివమందిరానికి వెనక వైపున ఇంకోటి ఏదో కనపడుతుందండి. ఇదిగో ఇదండి, చాలా పెద్ద గృహం లాగుంది ఇది. ఇక్కడైతే చైత్య శాంతశ్రీ గృహము అని చెప్పేసి ఇక్కడ రాసి ఉంది. ఇది ఇక్ష్వాకుల రాజుల కాలం నాటిదని చెప్పేసి మనకు అక్కడ బోర్డు మీద క్లియర్గా రాసింది. అప్పట్లో శాంతశ్రీ అనే ఒక రాణి కోసం ఈ గృహము నిర్మాణం చేశారంట. పైకి వచ్చామండి, ఈ గృహం పైకి అయితే వచ్చాము. ఇది రౌండ్ అప్గా మనకి ఇది ఒక ఇల్లులాగైతే, గృహం అంటే ఇల్లు అనే కదా అర్థం. అంటే బౌద్ధ మతస్థులు అప్పట్లో వాళ్ళ ఇల్లులు వాళ్ళ గృహాలు ఇలా ఉండేమో మనకైతే తెలీదు. ఎగ్జాక్ట్గా దీన్ని ఏమనాలో కూడా ఐడియా లేదు. ఆ బోర్డు మీద రాసిన దాన్ని బట్టి మనం కాస్త అటు ఇటుగా చెప్పడమే తప్ప. ఇప్పుడు గృహానికంటే ఇదిగో ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు మనం మన హిందూ టెంపుల్స్ ఇప్పుడు శివాలయం కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా ఆలయాల ముందు పెద్ద రాతి ధ్వజస్తంభం మనం ఎలా అయితే పెట్టామో అలా ఈ వైపు ఒక 4 స్తంభాలు ఉన్నాయి. అదిగో చూసుకున్నట్లయితే ఇదిగో ఆ వైపు ఒక 3 స్తంభాలు ఉన్నాయి. ఇటు మెయిన్ ద్వారంకి వెళ్ళి అయితేనేమో 5, ఇటు 4 ఉన్నాయి. మంచి ప్రదేశం, చారిత్రాత్మకమైన ప్రదేశం ఇది. చూద్దామనే వచ్చాము. మాకు తెలిసింది మాకు వీలైనంత వరకు మేము చెప్తున్నాం. ఏదన్నా ఇది అది కాదు ఇంకేదన్నా అని మీకు ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము కూడా తెలుసుకుంటాం. ఇది అశ్వమేధ కుండము అని అంటారండి. ఒకసారి వివరంగా చూద్దాం రండి.
చూడండి ఒకసారి, అన్ని వైపులా ఒకే రకమైన మెట్లు దిగడానికి ఏర్పాటు చేశారు. ఈ బావిలోనైతే అప్పట్లో రాజులకే రారాజు అయిన, రారాజు అంటే రాజులందరూ కలిసి ఒక రాజుని ఎన్నుకునే వాళ్ళని రారాజు అని అంటారంట. అలాంటి ఆ రాజు ఇక్కడ యజ్ఞం చేసి, యజ్ఞం తర్వాత ఆయన ప్రత్యేకమైన ఒక స్నానం ఆచరించడానికి ఇలాంటి ఒక కోనేరునైతే ఏర్పాటు చేశారంట. ఆయన చేసేది రారాజు అంటే ఆయనకి ప్రత్యేకమైన స్పెషల్గా స్నానమే కాదు, ఆ యజ్ఞం తర్వాత కొన్ని ఆచారాలు కట్టుబాట్లు ఉంటాయి, దానికి తగ్గట్టుగా ఇది ఏర్పాటు చేశారని మనకి అక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడైతే స్వస్తిక్ ఆకారంతో మధ్యలో రౌండ్ అప్గా ఒక గోడ నిర్మాణం చేసి మధ్యలో స్వస్తిక్ ఉంటుంది, తెలుసు కదా అందరికీ. ఇక్కడున్న ప్రతిదీ అండి మామూలుగా అయితే మన హిందూ టెంపుల్కి సంబంధించి ఒక్క శివాలయం ఒక్కటే కనపడింది. మిగతా అన్ని బౌద్ధ మతస్థులకు సంబంధించిన స్తూపాలు, మొత్తం కంప్లీట్గా బౌద్ధ మతస్థులకు సంబంధించిన ధ్యాన మందిరాలు అన్నీ అవే అనిపిస్తున్నాయి. ఇక్కడ ఇంకో ప్రదేశానికి వచ్చామండి. ఇక్కడ చాలా ప్రత్యేకత అనే చెప్పుకోవాలి. ఇక్కడ ఏంటంటే అప్పట్లో బౌద్ధులు ఇక్కడ నివాసం ఉండడం, ప్లస్ ఏంటంటే ఇంకోటి వాళ్ళ ధ్యాన మందిరాలు నివాసం ఉన్న ప్రదేశం అంటే ఇది. దగ్గర దగ్గర 10 అడుగుల విగ్రహం ఉందండి, బౌద్ధుని విగ్రహం. దీనికి చక్కగా ఆపోజిట్లో ధ్యాన మందిరం ఉంది. ఇక్కడ ధ్యానం చేసుకోవడం, వాళ్ళు నివాసం ఉండడం, నివాస మందిరాలు అంటారంట వీటిని. మనం ఉండే ఇళ్ళకి వాళ్ళు ఉండే ఇళ్ళకి చాలా పోలికలు వేరు వేరు ఉంటాయి. వాళ్ళున్న ప్రదేశాలని చాలా డిఫరెంట్గా చూడొచ్చు మనం. ఇంకోటి బౌద్ధ మతం అంటేనే కంప్లీట్గా వేరు. మనం మొత్తం ఈ మ్యూజియం ఉన్న కొండ మీద చాలా చూసాం కదండి ఇప్పటి వరకు. కొన్ని అన్నీ చూసి వచ్చిన తర్వాత మనకి స్టార్టింగ్లో ఈ కొండ మొత్తానికి ఒక రాజమార్గం ముఖద్వారం ఉందండి. ఆ ముఖద్వారం మామూలుగా లేదు, పెద్ద రాజుగారి కోటకు ఏర్పాటు చేసినట్టు చేశారు. ఆ ద్వారాన్ని ఒక్కసారి మనం చూద్దాం రండి. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఎగువన 14 కిలోమీటర్ల దూరంలో జలాశయం మధ్యలో నల్లమల కొండల నడుమ 144 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించిన ప్రాంతమే nagarjuna konda.
ఈ కొండపై 1964లో మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. చుట్టూ నీరు ఉండి మధ్యలో ఐలాండ్ మ్యూజియం ఉంటుంది. ఇక్ష్వాకుల కాలంలో ప్రసిద్ధి చెందిన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం శిథిలాలు అనుపులో పదిలంగా ఉన్నాయి. విజయపురి సౌత్ 8 కిలోమీటర్ల దూరంలోని అనుపులో విశ్వవిద్యాలయం ఉంది. మహాయాన బౌద్ధ మత ప్రచారానికి ప్రధాన భూమిక పోషించిన కృష్ణానది లోయలో కేంద్ర పురావస్తు శాఖ 3700 చదరపు హెక్టార్లలో జరిపిన తవ్వకాల్లో విశ్వవిద్యాలయం శిథిలాలు బయటపడ్డాయి. తరువాత కాలంలో ఈ శిథిలాలను పాత అనుపు వద్ద పునర్నిర్మాణించారు. అనుపులో ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నమూనా, ఎంపీ స్టేడియం, శ్రీరంగనాథ స్వామి ఆలయం దర్శనమిస్తాయి. మేమిచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.